తన అభిమాన నటుడు హీరో krishna గారితో ఒక భారీ సినిమా తీయాలని, పరిశ్రమలో అంతవరకు లేని బడ్జెట్తో ఆ సినిమా తయారు కావాలని కోరికతో నిర్మాత రామలింగేశ్వరరావు గారు కంచు కాగడ సినిమా తీశారు. ఎన్నాళ్ళ నుంచో తన మదిలో ఉన్న ఊహలకు ఒక రూపమిచ్చి ఈ సినిమా కథ రాయించారు ఆయన. నేటి సమాజం ఇలా ఉంటే ఎలా ఉంటుందన్న ఊహే ఆయనతో ఈ సినిమా తీయించింది. కలర్ఫుల్ కాస్ట్లీ ఫిలింగా ఆ రోజుల్లో కంచు కాగడ సినిమా పేరు పొందింది. భారీ తారాగణం, భారీ సెట్స్, భారీ సాంకేతిక విలువలు, ఒక్కటేమిటి ఈ సినిమాలో అడుగడుగున భారీతనమే కనిపిస్తుంది. ఖర్చుకి ఏ మాత్రం వెనుకాడలేదు నిర్మాత రామలింగేశ్వరరావు గారు. ఈ సినిమాకి ముగ్గురు రచయితలు పనిచేశారు. వాళ్ళు సత్యమూర్తి గారు, మహారథి గారు, సత్యానంద్ గారు. అలాగే ఈ సినిమాకి స్క్రీన్ పరంగా కూడా దర్శకుడు కోదండరామిరెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. హీరోయిన్గా శ్రీదేవి గారిని ఎంపిక చేశారు. గ్లామర్ క్వీన్గా వెలుగుతున్న ఆమెకు చాలా కాలం తర్వాత తన ప్రతిభని ప్రదర్శించే అవకాశం రావడంతో ఈ సినిమాలోని దుర్గా పాత్రని ఒక ఛాలెంజ్గా తీసుకుని నటించారు. అలాగే డూబ్ లేకుండా ఒక ఫైట్ సీన్లో పాల్గొని అందరినీ ఆశ్చర్యపరిచారు శ్రీదేవి గారు. ఒక పక్క కంచు కాగడ సినిమా షూటింగ్ జరుగుతుంటే మరోపక్క krishna, శోభన్ బాబు నటించే మల్టీ స్టార్ సినిమా మహాసంగ్రామ సినిమా కూడా నిర్మాణంలో ఉండేది. రెండు భారీ సినిమాలే. దాంతో ఒకదాని మించి మరొకటి ఉండాలని నిర్మాతలు రామలింగేశ్వరరావు గారు, తిరుపతి రెడ్డి గారు ఖర్చు విషయంలో పోటీ పడేవారు. ఈ రెండు సినిమాలకు కోదండరామిరెడ్డి గారు దర్శకుడు కావడం గమనార్హం. అలాగే కంచు కాగడ సినిమా కంటే ముందు నిర్మాత డుండి గారు నిర్మించిన దొంగలు బాబాయ్ దొంగలు సినిమా విడుదల కావాలి. అయితే ఆ సమయంలోనే ముఖ్యమంత్రి ఎన్టీఆర్ కు వ్యతిరేకంగా హీరో krishna ఊటీ నుంచి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దాంతో ఎన్టీఆర్ అభిమానుల్లో, తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ఆగ్రహం పెల్లుబిక్కి krishna సినిమాలో ఆడనివ్వకుండా అడ్డుకుంటామని ప్రకటించారు. ఇంత గొడవ జరుగుతుంటే తన సినిమా విడుదల చేయడానికి డుండి గారు భయపడ్డారు. అయితే రామలింగేశ్వరరావు గారు ధైర్యంగా ముందుకొచ్చి కంచు కాగడ సినిమా విడుదల చేస్తామన్నారు. ఈ సినిమాకి వ్యతిరేకంగా ఆందోళన చేయడానికి కొంతమంది ప్రయత్నించిన థియేటర్లకు భారీ సంఖ్యలో వచ్చిన krishna అభిమానులు చూసి వెనక్కి తగ్గారు. ఈ సినిమా విడుదల సమయంలో విజయవాడలోని థియేటర్ల దగ్గర నూట నలభై నాలుగు సెక్షన్ పోలీసులు విధించడం గమనార్హం.